ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. నన్ను యూట్యూబ్ పెట్టమని చెప్పిన వాళ్ళందరికీ thanks అండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thanks. ఇప్పటి వరకు అయితే టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీళ్ళ పూజ గదిలో ఇన్ని విగ్రహాలు, ఇన్ని ఫోటోలు ఉన్నాయని అనుకుంటున్నారా? ఇది మా పూజ గది కాదండి, మా అక్క వాళ్ళ పూజ గది. అవునండి, వాళ్ళ ఇంటికి పూజకైతే వచ్చాము. మా అక్క వాళ్ళు పదహారు సోమవారాలు వ్రతం చేసుకున్నారు. ఆ వ్రతం పదహారు రోజులు కంప్లీట్ అయిపోయింది. పదిహేడో వారము వీళ్ళు ఉద్యాపన చెప్పుకుంటున్నారు. దాంతోపాటు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటున్నారు. అందుకని పూజ కోసం మమ్మల్ని పిలిచారు, వచ్చాము. పదిహేడవ వారం పౌర్ణమి రోజు వచ్చిందండి, అందుకని సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటున్నారు, మమ్మల్ని పిలిచారు. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళిద్దరే మా చిన్నక్క, మా చిన్న బావ గారు. ఇంతకు ముందు వీడియోస్ నావి చూసినట్లయితే అందులో ఈమె కనిపిస్తుంది మీకు. ఒకవైపు అక్క, ఇంకొక వైపు తోటికోడలు. ఈమె అయితే మా పెద్ద తోటికోడలు. మా ఫ్యామిలీలో మేము ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా అంతకుముందే మా ఇంటి దేవత, కులదేవత అయిన రాజరాజేశ్వరి మాతకైతే పూజ చేసుకుంటాము. అందుకే ముందు వాళ్ళిద్దరు వెళ్ళి పూజ చేసుకున్నారు. ఆ తర్వాత మేము కూడా వెళ్ళి పూజించుకున్నాము. ఇక్కడ పంతులు గారు శివుని అభిషేకం కోసం అంతా రెడీ చేస్తున్నారు. ఆ తర్వాత నాకు పంచామృతాలు రెడీ చేయమన్నారు. పంతులు గారు రెండు పంచామృతాలు రెడీ చేయమన్నారు. ఒకటి శివుని అభిషేకం కోసం, రెండోది సత్యనారాయణ స్వామి వ్రతం కోసం. అందుకని నేను రెడీ చేస్తున్నాను. శివుని అభిషేకం కోసం మా బావగారు ఆవు పాలు తీసుకొచ్చారు. అందులోనే నేను పంచదార, పెరుగు, నెయ్యి, తేనె వేసి పంచామృతాలను అయితే రెడీ చేసేసాను. ఆ తర్వాత పంతులు గారు పూజకు కావాల్సిన సామాన్లన్నీ తన దగ్గర తెచ్చి పెట్టమన్నారు. అరటిపళ్ళు, కొబ్బరికాయ, పువ్వులు, బిల్వపత్రాలు, అభిషేకం కావాల్సిన జలాలు, పూజకు ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ పంతులు గారికి అయితే ఇచ్చేసాము. తర్వాత అక్క బావ పీటల మీద కూర్చొని గణపతి పూజ అయితే చేస్తున్నారు. గణపతి పూజ అయిపోయిన వెంటనే శివ పూజ స్టార్ట్ చేస్తున్నారు. పూజ జరిపించడం కోసం ఇద్దరు పంతులు అయితే వచ్చారు. ఒక పంతులు గారు మంత్రాలు చదువుతుంటే ఇంకో పంతులు గారు పూజ చేయిస్తున్నారు. మేమందరం వెనకాలే కూర్చొని ఆ పూజ చూస్తున్నాము. వాళ్ళు చేస్తున్న పూజనంతా చూసి అక్షింతలు వేసి దండం పెట్టుకుంటున్నాం మేము. ఇంతలో అక్క బావ పసుపు గణపతికి నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చారు. తర్వాత హారతి చుట్టూ కొన్ని నీళ్లు తిప్పి దేవునికి హారతిని చూపించి హారతి పళ్ళెం పంతులు గారికి ఇచ్చేసి హారతిని అయితే అందుకున్నారు. తర్వాత మేము కూడా హారతిని అందుకున్నాము. ఇక్కడతో గణపతి పూజ అయితే కంప్లీట్ చేసేసారు. గణపతి పూజ అయిన తర్వాత పంతులు గారు గణపతి దగ్గర ఉన్న కొన్ని అక్షంతలు తీసి మా అందరి తలపైన వేసి ఆశీర్వదించారు. నేను ఇప్పటి వరకు లాంగ్ వీడియోస్ చేయలేదండి, ఇదే నా ఫస్ట్ లాంగ్ వీడియో. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మా అక్క పూజ చేసే హడావుడిలో పడి పువ్వులు పెట్టుకోలేదు. అందుకని నేను ఒక పువ్వు మా అమ్మకి ఇచ్చి ఒక పువ్వు మా అక్క జడలో అయితే పెట్టాను.
గణపతి పూజ అయిన తర్వాత పంతులు గారు కొన్ని కంకణాలు అయితే తయారు చేశారు తమలపాకుతో. ఆ తర్వాత అక్క బావ చేతికి అవి ఇచ్చి అక్క చేత బావకి, బావ చేత అక్కకి కట్టించారు. ప్లీజ్ నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా ఇవ్వండి, వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. వాళ్ళిద్దరూ కట్టుకున్నాక వెనకాల కూర్చున్న మా అందరి చేతులకి పంతులు గారు అయితే కంకణాలు మాకు కూడా కట్టేశారు. ఈ సోమవార వ్రత ఉద్యాపన అంటే పదహారు వారాలు కదా, పదహారు మంది ముత్తైదువులను పిలిచి భోజనాలు పెట్టి తాంబూలం ఇస్తారు. అందుకని అక్క పిలిచింది వాళ్ళందరినీ. అందుకని ఒకవైపు నుంచి వంటలు అవుతున్నాయి. వంటలు అన్నీ మా పార్వతీయే చేసింది. తనకు అందరూ హెల్ప్ చేశారు. పార్వతి అంటే మా అక్క వాళ్ళ చెల్లె, వాళ్ళు కూడా అక్కకు దగ్గరలోనే ఉంటారు. మేము ఏడుగురు అక్క చెల్లెళ్ళము. ఏడుగురు అక్క చెల్లెళ్ళలోకి నలుగురు అక్క చెల్లెళ్ళం ఇక్కడే ఉన్నాము. తర్వాత శివుని అభిషేకం కోసం పంతులు గారు అయితే శివలింగాన్ని తీసుకొచ్చారు. దానికే మా అక్క బావ నీటితో అభిషేకం చేస్తున్నారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే పంచామృతంతో అభిషేకం అయితే చేస్తూనే ఉన్నారు. చాలాసేపటి వరకు చేశారు. ఒకవైపు నుంచి పంచామృత అభిషేకం చేస్తూ ఇంకోవైపు నుంచి కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళనైతే వేశారు. ఆ తర్వాత కమలారసం, బత్తాయి రసం, చెరుకు రసం, ఇంకా కొబ్బరి నీళ్ళు వీటన్నిటితో అభిషేకం చేస్తూనే ఉన్నారు. ఇలా ఒక వన్ అవర్ వరకు చేశారు. వీటన్నిటితో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అభిషేకం చేసిన తర్వాత వెనకాల కూర్చున్న మా అందరి చేత కూడా చేయించారు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే పౌర్ణమి రోజు పూజ పడింది కదా, ఆ పౌర్ణమి రోజు గుడికి వెళ్ళి మనం ఇంత దగ్గర నుంచి చేసుకోలేం కదా, పంతులు గారే చేస్తారు కదా, మన చేతితో చేయనివ్వరు కదా. కానీ ఇక్కడ మాత్రం మన చేతులతోనే చేసుకోవచ్చు. చాలా హ్యాపీగా చేశాను నేనైతే. చాలా చాలా ఆనందం వేసింది. నాకు పూజలు అంటే చాలా ఇష్టం. అందుకే ఎవరు ఎక్కడికి పిలిచినా వెళ్తానో లేదో తెలియదు కానీ పూజల కోసం పిలిస్తే మా మాత్రం తప్పకుండా అక్కడ వాలిపోతాను. అంత ఇష్టం నాకు పూజలు అంటే. ఎందుకంటే ఎక్కడా దొరకని మనశ్శాంతి, ప్రశాంతత, ఆనందం ఈ పూజల్లోనే దొరుకుతుంది నాకైతే. అందుకే నాకు ఆ పూజ జరుగుతున్నంతసేపు చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత తర్వాత విభూతి నీళ్ళతో అభిషేకం చేశారు పంతులు గారు. ఆ విభూతిని అంతా, శివలింగం మీద ఉన్న విభూతిని అంతా తీసుకొని, విభూతిని అంతా ఒక తమలపాకు మీద తీసుకొని పంతులు గారు మా అందరికీ విభూతి పొట్లు అయితే పెట్టారు. అభిషేకం అయిపోయిన తర్వాత ఆ శివలింగాన్ని అభిషేకం నీటిలో నుంచి బయటికి తీసేసి నీట్గా క్లీన్ చేసి పువ్వులు పువ్వుల మాలలు వేసి అందంగా అలంకరించారు. తర్వాత బిల్వపత్రాలతో పూజ కూడా చేయించారు. ఆ తర్వాత పళ్ళు కాయలు పెట్టి కొబ్బరికాయ కొట్టించి ఆ తర్వాత హారతి అయితే ఇచ్చారు. ఆ హారతిని మేము అందరం అందుకున్నాము. ఆ తర్వాత పంతులు గారు నన్ను పిలిచి సత్యనారాయణ స్వామి వ్రతం కోసం పీటని అలంకరించమ్మా అని చెప్పారు. అందుకని నేను మా అమ్మ ఆ పీటకు పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గు అయితే వేశాము.
ఆ కథపీట మీద ముగ్గు వేస్తూ నేను కూడా మనసులో ఒక కోరిక కోరుకున్నాను. త్వరలోనే నేను కూడా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకోవాలని అనుకున్నాను. ఆ తర్వాత ఆ పీటకి నేను మా బావగారు కలిసి అరటి కొమ్మలను అయితే కట్టాము. అవి కడుతున్నంతసేపు నా మనసులో ఆనందం చూడండి, ఫేస్లో ఎంత ఆనందం అనిపిస్తుందో. కొమ్మల్ని కట్టాక సత్యనారాయణ స్వామి ఫోటోని పెట్టి ఆ ఫోటోకి కూడా ఒక పూలదండ వేసి చుట్టూ పూలదండలతో అలంకరించాను ఈ విధంగా. ఆ తర్వాత బియ్యం పోసి దానిపైన తమలపాకులు పెట్టమన్నారు పంతులు గారు. ఆ తర్వాత నెయ్యి దీపం ఒకటి రెడీ చేయమన్నారు. నేను అన్నీ రెడీ చేసిన తర్వాత పంతులు గారు అక్క బావని పిలిచి పీటల మీద కూర్చోమన్నారు. వాళ్ళిద్దరూ వచ్చి కూర్చొని పసుపు గణపతిని చేసి గణపతికి పూజ అయితే చేశారు. ఆ తర్వాత పంతులు గారు సత్యనారాయణ స్వామి వ్రతం స్టార్ట్ చేశారు. ఇక్కడ పూజ జరుగుతుండగా పంతులు గారు నాకు రవ్వ ప్రసాదం తయారు చేయమన్నారు. అదే సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాలి కదా, ఆ ప్రసాదం అయితే రెడీ చేయమన్నారు. నేను ఆ ప్రసాదం రెడీ చేయడం కోసం రవ్వ తీసుకొని అందులో పంచదార, తేనె, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి బాగా కలిపి పక్కన పెట్టాను. తర్వాత పంతులు గారు ఫ్రూట్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టమన్నారు. ఫ్రూట్స్ కూడా కట్ చేసి ఇచ్చేసాను. ఆ తర్వాత పంతులు గారు సత్యనారాయణ స్వామి వ్రత కథలు ఒక్కొక్కటిగా చెప్తున్నారు. మొదటి కథ చెప్పి ఒక కొబ్బరికాయ కొట్టించి హారతి అయితే ఇప్పించారు. తర్వాత ఐదు కథలు అలాగే చెప్పి ఐదు కొబ్బరికాయలు వాళ్ళ చేత కొట్టించి ఐదు సార్లు హారతినైతే ఇప్పించారు. తర్వాత పంతులు గారు స్వామివారికి ఎదురుగా నైవేద్యాలను పెట్టి స్వామివారికి ఆ నైవేద్యాలను చేతులతో ఇలా చూపించమన్నారు. ఐదు సార్లు చూపించమని చెప్పి ఆ తర్వాత కర్పూరం హారతిగా ఇవ్వమన్నారు. అక్క బావ స్వామివారికి హారతినిచ్చాక పంతులు గారు మా అందరి చేతులకి అక్షింతలనిచ్చి మూడు సార్లు ప్రదక్షిణ చేసుకోమన్నారు. మేమందరము మూడు సార్లు ప్రదక్షిణ చేసుకున్నాక మా చేతిలో ఉన్న అక్షింతల్ని ఆ స్వామివారి పాదాల వద్ద ఉంచి నమస్కారం అయితే చేసుకున్నాము. మేము కూడా కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు అయితే అక్కడ పెట్టాము. పంతులు గారు స్వామివారి పాదాల దగ్గర ఉన్న అక్షింతలు తీసి మా తలలపై వేసి మమ్మల్ని ఆశీర్వదించి అక్కడున్న తీర్థప్రసాదాలన్నీ మా అందరికి ఇచ్చారు. తర్వాత అక్క బావ పంతులు గారికి దక్షిణ తాంబూలాలతో పాటు వస్త్రాలను కూడా సమర్పించుకున్నారు. మేమందరం కూడా పంతులు గారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. పూజ అయ్యాక అందరికీ ప్రసాదాలు పంచిపెట్టడం కోసం ప్రసాదాన్ని ప్యాకింగ్ అయితే చేసేసాము. తర్వాత మా అక్క ముత్తైదువులందరికీ భోజనాలు పెట్టి తాంబూలాలు అయితే ఇచ్చేసింది. దాంతోపాటు ఈ ప్రసాదం కూడా పంచిపెట్టేసింది. పూజ అయితే చాలా బాగా జరిగింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేయండి. Thank you all. Bye bye.